Fresh mango చాలా బాగుంది. దీన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత కోసేపు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత మంచిగా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ కట్ చేయి. అట్లా. వావ్. ఇప్పుడు కింద పెట్టది, కింద పెట్టి. Wow, nice, super. ఇప్పుడు ఇట్లా అడ్డంగా కట్ చేసుకోవాలి. వావ్, నిమ్మలంగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా, గట్టిగా, సైడ్ కూడా, సైడ్ కూడా అట్లా. రైట్, అట్లా పెట్టి ఇట్లా ప్రెస్ చేసి పెట్టు, ప్రెస్ చేసి పెట్టు, ప్రెస్ చేసి అట్లా పెట్టు. గట్టిగా అంటే వస్తుంది, అట్లనే పెట్టు.
ఉండట్లేదు.
ఇప్పుడు గుజ్జు తీసుకో, అట్లా పెట్టి ప్రెస్ చేయి, బాగా గట్టి ప్రెస్ చేసి వస్తుంది. చాలు. వా, సూపర్గా ఇలా గుజ్జుని తీసుకోవస్తుంది సేమ్ అంత బాగా. వా, చాలా బాగా వచ్చింది మొత్తం అట్లా చాలా బాగా వచ్చింది. ఇలా జ్యూస్ చేసుకోవచ్చు అనమాట దీంతో, లేదంటే చక్కెర వేసుకుని కూడా తినొచ్చు. సూపర్. మొత్తం గీకది మళ్ళీ కూడా ఇంకా ఉంది. ఒక చిన్న గ్లాస్ తీసుకురాము. గుజ్జు బాగా వెళ్ళింది కదా. ఓకే, గ్లాస్ తీసుకురా. చిన్న బాటిల్ లేపు, చిన్న గ్లాస్, పెద్ద పెద్ద గ్లాస్, బోడ గ్లాస్ ఉంటుంది. ఆహా, చాలా బాగుంది. దీన్ని జ్యూస్ చేసుకోవచ్చు అనమాట మాన్యువల్గా. ఇలా మామిడి పండు ఇలా చక్కగా కట్ చేసుకున్నాక దీన్ని ఈ గ్లాస్లో వేయి, కొన్ని నీళ్ళు తీసుకురా. ఆ గుజ్జు అంతా కూడా ఒక గ్లాస్లో వేసుకోవాలి చక్కగా. గ్లాస్ చూపి అలా వేసుకోవాలి. ఇందులో వేసుకొని వాటర్ అక్కడ బాటిల్ తీసుకురా, బాటిల్, చిన్న బాటిల్.
చిన్న.
సరే.
కింద పెట్టు.
చేతిని రైట్ రైట్ రైట్. ఇందులో కొద్దిగా షుగర్ తెప్పు, చక్కెర డబ్బా తెప్పు, చక్కెర డబ్బా నువ్వు తెప్పు. అంత ఏ ఆగు. ఇలా చక్కగా మామిడి పండు కట్ చేసుకొని మాన్యువల్గా కొద్దిగా సగం చక్కెర, సగమే షుగర్ సగం వేసుకోవాలి. కొన్ని సాల్ట్ నీళ్ళు పోసుకో, కొన్ని వాటర్ తీసుకోవాలి. ఇలా మాన్యువల్గానే జ్యూస్ చేసుకోవచ్చు. చాలు, గంటతో కలిపి మెత్తగా కలిపి ప్రెస్ చేయి గట్టిగా ఇట్లా పప్పు రుబ్బినట్టు రుబ్బాలి. ఒత్తు గ్లాస్కి అట్లా. ఇట్లా మాన్యువల్గా జ్యూస్ చేసుకోవచ్చు. ఓకే. తాగు జ్యూస్ని కొద్దిగా కొద్దిగా తీసుకుని తాగు. ఎలా ఉంది? చాలా బాగుందా? ఒకసారి తిను. మ్యాంగో జ్యూస్ ఇలా
నోరు లేదా?
ఎలా ఉంది?
సూపర్ ఉంది. సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఇలా మ్యాంగో జ్యూస్ చేసుకోవచ్చు అనమాట, చాలా బాగా. ఓకే, మ్యాంగో మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా మ్యాంగో జ్యూస్ ఇంట్లోనే చేతితో తయారు చేసుకోవచ్చు గుజ్జు తీసి.